My friend, a friend of India, a great American President, Mister Donald Trump.
ఇట్లాంటి ఫ్రెండ్స్ మధ్య మంచి సంబంధాలు ఇప్పుడు తగ్గిపోయినాయి. ఒకప్పుడు ట్రంప్ని పొగుడుతూ బాగా సపోర్ట్ చేశారు మోదీ గారు. ఆ కృతజ్ఞత లేకుండా ట్రంప్ మన మీద ఇట్లా ట్రేడ్ వార్ ప్రకటించాడు. ఇది మనకి ఎంత డేంజర్ అసలు. అసలు ఈ ఇష్యూ మీకు చాలా ఈజీగా అర్థమయ్యేలాగా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో కనుక లాస్ట్ వరకు చూస్తే మీకు ఫుల్గా క్లారిటీ వస్తుంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇష్యూ చాలా క్లియర్గా అర్థమవుతుంది. నాకు ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉంది. బహుశా ఇంత సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా మీకు ఇంకా ఎక్కడా కూడా దొరకపోవచ్చు. సో ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక, డొనాల్డ్ ట్రంప్ ఈ మధ్యే ఇండియా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసే వస్తువులపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ అని చెప్పి పెద్ద న్యూస్ చెప్పాడు. అది జరిగిన కొన్ని రోజుల్లోనే ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ విధిస్తున్నట్టుగా అని చెప్పి పెద్ద బాంబే పేల్చాడు. అట్లా మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ అయింది. అంటే ఇప్పటికే ఉన్న టారిఫ్స్ ఎంతైతే ఉన్నాయో వీటి మీద ఈ ఫిఫ్టీ పర్సెంట్ పడబోతుందన్నమాట. అయితే ట్రంప్ అడిషనల్గా విధించినటువంటి ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ అనేది ఇండియా పైన బాగా ఉండబోతుంది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ పెంచడంతో అవి ఏ ఏ సెక్టర్స్కి అయితే వర్తిస్తాయో వాటిపైన విపరీతంగా ఎఫెక్ట్ ఉండబోతుంది. మామూలు టారిఫ్స్ ఉండే రంగాలపైన అంత ఎఫెక్ట్ అయితే ఉండదు. ఈ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ వర్తించే వాటిలో టెక్స్టైల్స్, రొయ్యలు అంటే వేరే aqua products, gems, jewellery, leather products, footwear, animal products, chemicals, కొన్ని రకాల ఎలక్ట్రానిక్స్, ఇంకా కొన్ని రకాల ఎలక్ట్రానిక్ మషిన్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఇండియా నుంచి అమెరికాకి ఎక్స్పోర్ట్ అయ్యే ఈ ప్రొడక్ట్స్కి ఇప్పుడు అమెరికా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ వేస్తుంది కాబట్టి ఈ ప్రొడక్ట్స్ రేట్లు అమెరికాలో విపరీతంగా పెరిగిపోబోతున్నాయి. అంటే వేరే కంట్రీస్ నుంచి వచ్చే ఇవే ప్రొడక్ట్స్ రేట్స్ తక్కువే ఉంటాయి. దాంతో అమెరికా జనాలు ఇండియన్ ప్రొడక్ట్స్ ఎక్కువ రేటు ఉండడం వల్ల మన ఇండియన్ ప్రొడక్ట్స్ని కొనరు, వేరే కంట్రీస్వే కొంటారు. దీంతో ఇండియా పైన ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ వేయడం వల్ల అమెరికాలో మన బట్టల రేట్లు కూడా ఒక్కసారిగా ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఎక్కువగా పెరిగిపోతాయి. బట్టలే కాకుండా ఇందాక మనం చెప్పుకున్న ఇవన్నీ కూడా, ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్కి పైనే రేట్లన్నీ పెరిగిపోతాయి. అంటే ఇప్పటి వరకు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక ఇప్పటి వరకు ఒక ట్వంటీ డాలర్స్కి ఒక ఇండియన్ బ్రాండ్ ప్యాంట్ దొరుకుతుందనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ వల్ల ఆ ప్యాంట్ రేటు దాదాపు ముప్పై డాలర్ల కన్నా ఎక్కువ అవుతుంది. అదే వేరే కంట్రీస్ ప్యాంట్ ఇరవై రెండు డాలర్స్కే రావచ్చు. ఇట్లా ఇండియన్ ప్రోడక్ట్స్ కొనరు కాబట్టి మన ఇండియన్ ప్రోడక్ట్స్కి అక్కడ డిమాండ్ పడిపోతుంది. అమెరికాలో డిమాండ్ పడిపోతే ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది. సో ఇక్కడ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ రంగంలో చాలా లాస్ ఏర్పడుతుంది. ఇట్లాగే ఆంధ్ర నుంచి అమెరికాకి రొయ్యలు కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి కదా, ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రకారం అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక ప్యాంటుది ఎట్లాగైతే ఎగ్జాంపుల్ చెప్పుకున్నామో అట్లాగే రొయ్యల రేట్లు కూడా అమెరికాలో బాగా పెరిగిపోతాయి. దాంతో అక్కడ ఇండియన్ ప్రాన్స్ ఎవ్వరూ కొనరు. రిజల్ట్ ఇక్కడ రొయ్యల ఎక్స్పోర్ట్ దెబ్బతింటుంది. ఇక్కడ ఎంతోమంది రొయ్యల చెరువులు, చేపల చెరువుల రైతులు ఉన్నారు కదా, పాపం వాళ్ళందరూ కూడా రేట్లు తగ్గిపోయి ఇక్కడ వాళ్ళు అల్లాడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎక్స్పోర్ట్స్ అంతా కూడా చాలా తగ్గిపోతాయి. ఆ రొయ్యలన్నీ కూడా ఇక్కడే మిగిలిపోయి చాలా లాస్ అయిపోతారు వాళ్ళు. అసలు ఫ్రెండ్ అని చెప్పుకునే ఇండియా పైన ఇంతింత టారిఫ్స్ ఎందుకు ఇంపోజ్ చేయాల్సి వచ్చింది ట్రంప్? అట్లా చేయడం వల్ల ట్రంప్కి ఏం బెనిఫిట్ తెలుసుకుందాం. ఇప్పుడు ఇండియా రష్యా దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ కొంటూ ఉంది కొంతకాలం నుంచి. మరి ఇండియా ఎందుకు రష్యా క్రూడ్ ఆయిల్నే కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది అంటే, ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన తర్వాత రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ని కొనడాన్ని యూరోప్ కంట్రీస్ బాగా తగ్గించేశాయి. దాంతో రష్యా క్రూడ్ ఆయిల్ తక్కువ రేటుకు దొరకడం మొదలైంది మనకి. రెండు వేల ఇరవై జనవరి నుంచి జూన్ వరకు ఇండియా రోజుకి యావరేజ్గా one point seven five million barrels Russian crude ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంది. ఇట్లా రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనడం వల్ల ఇండియాకి రెండు మెయిన్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ అని తెలుసు కదా, అంటే రేట్లు పెరగడము, ఇదంతా కూడా కంట్రోల్లో ఉంటుంది. రెండోది క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ కాస్ట్ తగ్గటం. ఇప్పుడు ట్రంప్ ఎందుకు ఇండియా మీద కోపంగా ఉన్నాడు అనేది చూస్తే గనక ఇది కంప్లీట్గా క్రూడ్ ఆయిల్ మార్కెట్ డామినేషన్ గురించే. ట్రంప్కి సపోర్టుగా ఉన్నటువంటి చాలా అమెరికన్ క్రూడ్ ఆయిల్ కంపెనీలు ఉన్నాయి. ఆయన ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ఏంటంటే అమెరికా నుంచి ఇండియాకి క్రూడ్ ఆయిల్ వచ్చేది. ఇది దాదాపు ఫిఫ్టీ పర్సెంట్కి పైన ఉండేది. ఇప్పుడు జస్ట్ ఎయిట్ పర్సెంటే ఉంది. అంటే ఇండియా రష్యా క్రూడ్ ఆయిల్ పైన ఆధారపడకుండా అమెరికా నుంచి గనక క్రూడ్ ఆయిల్ కొనడం పెంచితే గనక అమెరికాకి రెండు లాభాలు. ఒకటి, అమెరికన్ క్రూడ్ ఆయిల్ కంపెనీలకి లాభం, ఆటోమేటిక్గా అక్కడ అమెరికాకు కూడా లాభం అన్నట్టే. రెండోది, గ్లోబల్ క్రూడ్ ఆయిల్ మార్కెట్ పైన ఆధిపత్యం చలాయించడం అనేది అమెరికా యొక్క గోల్. ఇక్కడ ఇండియా రష్యా నుంచి తక్కువ రేటుకి క్రూడ్ ఆయిల్ కొంటూ ఉండడమే ఇప్పుడు ట్రంప్ యొక్క కోపానికి కారణము. ఇట్లా పెంచితే గనక ఇండియా దారికొస్తుందని చెప్పి ట్రంప్ భావిస్తూ ఉన్నాడు. కానీ పైకి ఏం చెప్తున్నాడు అంటే ఇండియా రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనడం వల్ల రష్యాకి ఇన్కమ్ బాగా పెరుగుతూ ఉంది, ఆ ఫండ్స్తో ఉక్రెయిన్ పైన వార్ ఆపట్లేదు, అంటే ఇండియా పరోక్షంగా ఆ వార్ని సపోర్ట్ చేస్తూ ఉంది అన్నట్టు మాట్లాడుతున్నాడు. సరే, అమెరికా మాట విని తక్కువ రేటుకు వచ్చే రష్యా క్రూడ్ ఆయిల్ని వదిలేసి మనం అమెరికానో లేదంటే వేరే కంట్రీస్ నుంచో క్రూడ్ ఆయిల్ కనుక కొంటే సంవత్సరానికి కనీసం మనకి లెవెన్ బిలియన్ డాలర్స్ దాకా అడిషనల్గా ఖర్చు వచ్చే అవకాశం ఉంది. దాంతో మన దగ్గర ఇక్కడ పెట్రోల్ రేట్లు కూడా పెరుగుతాయి. దాని రిజల్ట్ ఏంటి మరి? ఆటోమేటిక్గా సరుకులతో పాటు అన్ని రేట్లు కూడా పెరుగుతాయి. ఫైనల్గా ఇన్ఫ్లేషన్కి అది దారితీస్తుంది. మిడిల్ క్లాస్ అయినటువంటి మనపైన ఈ ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ అనేది పడుతుంది. రేట్లు పెరిగితే మనం ఆటోమేటిక్గా ఏం ఆలోచిస్తాము? ఈ గవర్నమెంట్కి ఏం చేతకాదు, రేట్లు ఇట్లా అడ్డగోలుగా పెరిగిపోతుంటే చూస్తూ కూర్చుంది అని ఏ కామన్ మ్యాన్ అయినా అనుకుంటాడు. అందుకని ఇండియా రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ ట్రేడ్ డీల్ని క్యాన్సిల్ చేసుకోవడానికి ఇప్పుడు రెడీగా లేదు. కొన్నాళ్ల పాటు ఈ టారిఫ్లని భరించాలనే ఉద్దేశంలోనే ఇండియా ఉన్నట్టుగా కనిపిస్తుంది. రీసెంట్గా ఈ భారీ టారిఫ్ల పైన ఇండియా యొక్క ప్రకటన చూస్తే ఇదే అనిపిస్తుంది. అమెరికా విధిస్తున్నటువంటి ఇంత పెద్ద టారిఫ్స్ని మనం ఒక అవకాశంగా మార్చుకొని కొత్త స్ట్రాటజీస్ గనక రూపొందించగలిగితే ఇక ఇండియాకి తిరుగుండదు. కాకపోతే దీనికి కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, అంటే నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకీ ఈ వీడియో మీకు అర్థమైందా లేదా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేసి అడగండి. Detail Edition Telugu ఫేస్బుక్ పేజ్ని అట్లాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అక్కడ మీకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ అందుబాటులో ఉంచుతున్నాను నేను రోజు. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో Detail Edition Telugu ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. కంటెంట్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail Edition Telugu ఛానల్ని.